సో యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది?
యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు మంజుష గారు. ఎవరైనా నాకు చెప్పి ఇట్లా చేయాలి, నన్ను ఎవరైనా డైరెక్ట్ చేసి ఓపికగా చెప్పారనుకో, ఎక్స్ప్లోర్ చేయడం ఇంట్రెస్ట్ ఉంది. కానీ పర్టికులర్గా యాక్టింగ్ చేయాలి చేయాలి, యాక్ట్రెస్ అవ్వాలన్నది అయితే లేదు.
లేదు, ఓన్లీ యాంకరింగ్ మాత్రమే.
యాంకరింగ్ మీ సీట్కే బాంబు పెట్టాలి, బాంబ్ బాంబ్ లాగా దెంగే.
<laughs> వచ్చేయండి వచ్చేయండి, పర్వాలేదు.
యా, so మీ అందరినీ చూసి చాలా నేర్చుకున్నాను.
Super, waiting.
మీ షోస్, మీ యాంకరింగ్స్. నేను ఇప్పుడు శ్రీముఖిని కూడా లోపల చూసి అరే అవును కదా, అంటే నా స్టైల్ ఇది కదా, ప్రొఫెషనల్ యాంకర్స్ ఓకే ఈ ఎలిమెంట్లో ఇలా తిప్పాలేమో, అక్కడ అందరు గేమ్లో ఏం అబ్జర్వ్ చేస్తారో నేను మాత్రం శ్రీముఖిని ఓ అచ్చా పాపం ఇన్ని గంటలు నిల్చోవాలా వీళ్ళు, ఓకే శ్రీముఖికి ఉన్న ఎఫర్ట్ ఇది, ఇంత హీల్స్లో ఇంతసేపు నిల్చొని ఇంతమందిని మేనేజ్ చేయాలి, అప్పుడప్పుడు షో అటు ఇటు అవుతుంటుంది, she need to be very attentive, like వెంటనే టర్న్ చేసేస్తుంది గేమ్ని, ఆ గ్యాప్స్ ఫిల్అప్ చేయడం ఏదైతే ఉందో, the way she hold, అవన్నీ అంటే ఒక్కొక్కరిని చూసి అట్లా నేర్చుకుంటాం. ఇప్పుడు మిమ్మల్ని చూస్తే నాకు ఒకలాగా అనిపిస్తుంది, when I compare to all the other people, me interviews చూస్తే you wanted to bring so much positivity to the show. నాకు అనిపిస్తుంది ఏదో టీఆర్పీ కోసం వాడామా అన్నట్టు ఉండదు మీరు చూసినప్పుడు. అందుకే మీరు అడిగితే నేను వెంటనే వచ్చేస్తా, వచ్చేస్తున్నా నేను అని. సో చాలా కనెక్షన్ అనిపిస్తుంది అట్లా నేను ఒక్కొక్కరిలో ఒక్కొక్కటి. సో ఇంప్రూవ్ అవుతున్నా, చూస్తున్నా, ఇంకా నేర్చుకునేది నిలబెట్టుకునేది చాలా ఉందని నాకు అర్థమైంది. Let's work it on that maybe future.
100% నేనైతే చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నాను.
Yeah, thank you.
మంచి Host, మంచి anchor, pre release events, everything already చేశారు కదా విజయ్ ఆంటోనీ గారిని.
Yes, కొన్ని చేశాను. అయ్యా అదైతే సర్ప్రైజ్, నాకు సర్ప్రైజ్.
సూపర్ ఉంది అసలు, బుట్ట బొమ్మలా రెడీ అయ్యి చక్కగా <laughs> ఓ
నాకు సెట్ వేసారు తెలుసా, పెద్ద యాంకర్ కేసినట్టు. నాకు అది చాలా అచీవ్మెంట్ లాగా అనిపించింది. నేను సోషల్ మీడియా వరకే చేస్తా కదా కాంటెంట్.
ట్రూ.
వాళ్ళు నాకు స్పిరిట్ మీడియా వాళ్ళు నాకు కాల్ చేసి లేదు లేదు మీరే చేయాలి, కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకుంటున్నాము, మాకు ఇట్లా క్రియేటర్స్ నుంచి కావాలనుకున్నప్పుడు ఆల్రెడీ నేను రానాకు చేశా కదా, వాళ్ళకి ఐడియా ఉంది, మాకు మీరే కావాలని టైం లేదు సార్, మీరు ఇంత రాత్రి చెప్తున్నారు రేపు కదా అని అంటే, లేదు లేదు మీరే రావాలి చూడండి అది ఇది అని అంటే, అదైతే without preparation just we went, వెళ్ళాము, అయింది. గుడ్ థింగ్ ఏంటంటే ఇదే విజయ్ ఆంటోనీ గారికి మార్గన్ ప్రమోషన్స్ 2 months back చేసినప్పుడు సార్ దగ్గర నేను విపరీతమైన స్కిల్స్ వాడాను అనమాట. సార్ ఈ యాంగిల్లో ఇట్లుండాలి, మీరు ఇటు కూర్చొని షోల్డర్ షాట్ ఇది అది హెడ్ షాట్ అని నేను ఏదో నా రీల్ని నేను డైరెక్ట్ చేస్తుంటే ఆయన మొత్తం చూసి చూసి ఇట్రాను, అసలు నువ్వేంటి క్రియేటరా డైరెక్టర్ అంటే, సార్ నేను క్రియేటరే కానీ యాంకర్ అవ్వాలనుకుంటున్నా అంటే అన్ని బంజే, అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వు, నీకు చాలా టెక్నికల్ స్కిల్ ఉంది, నీకు అర్థం కావట్లేదు, ఒక మంచి డిఓపి ఇస్తే మస్తు గ్రూమ్ అవుతాను అదంటే, వద్దు సార్ ఉన్నాయే ఎలుగబెట్టలేక వస్తున్నాయి, ఇప్పుడు లేనిది ఒకటి తెచ్చుకో అని అనుకున్నా. ఆయన చాలా జోక్ వేసారు నాతోని మాట్లాడాడు, ఆయన నన్ను గుర్తుపట్టాడు అనుకున్నా. నేను వెళ్ళి కూర్చోగానే he was like, A my assistant director ఇక్కడ ఏం చేస్తున్నావు అని అన్నాడు. I'm today's host అని చెప్పగానే ఆయన ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడంటే, ఇదంతా మెంట్ ఫర్ అంటే మెంట్ టు హ్యాపెన్ ఏమో అని అనిపించింది ఆయనకి. చాలా పొగిడాడు. ప్రొడ్యూసర్కి చెప్పాడు, చాలా టాలెంటెడ్ సార్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ అమ్మాయి 2 మంత్స్ బ్యాక్ చెప్పింది యాంకర్ అవ్వాలని, నన్నే హోస్ట్ చేస్తుంది సార్ నాతో చెప్పి అని చెప్పి చాలా హ్యాపీ అనిపించింది.
సో, ఇది అసలు కంప్లీట్‌గా ఒక మెమరబుల్ మూమెంట్.
మేనిఫెస్టేషన్. ఇదంతా జరుగుతుంటే రానా గారు ఏమవుతుందని చూడడానికి వచ్చారు. కెమెరా వెనకాలకి హాయ్ చెప్పి వెళ్ళారు. I was like, yeah, రానా గారు నాకు హాయ్ చెప్పారు అని.
<chuckles> So happy.
అప్పుడు కదా డిసెంబర్లో హోస్ట్ చేసా, హ్యాపీ అనిపించింది.
<laughs> సూపర్. సో, మొత్తానికి చూసారా? భగవంతుడు అన్ని బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు.
యా, yes.
అది మీకు తెలుసుకోవాలి one by one, one by one.